తగ్గేదేలే. Any time, anywhere, anybody.
పబ్బుల్లో వాయించే డీజే కాదురా, పగిలిపోయేలా వాయించే డీజేని.
మరీ వైలెంట్గా ఉన్నాడు. పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి.
May seventh two thousand four I guess Arya అనే సినిమా రిలీజ్ అయింది ఆ రోజు. ఆ సినిమా చూడగానే ఆ నైట్ నిద్ర లేదంటే మీ మీద ఒట్టు, నిజంగా చెప్తున్నాను, నిద్ర లేదు.
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
గంగోత్రి అయిపోయిన తర్వాత ఫస్ట్ కథ నేనే చెప్పాను, అదే భద్ర. డైరెక్టర్ అవడానికి సగం కారణం అయింది తనేనండి. సో ఆ విషయం నేను ఈ స్టేజ్ మీద చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను చేసిన మేలు ఏ రోజు మర్చిపోకూడదు. మనం ఏ స్టేజ్లో ఉన్నా ఎలా ఉన్నా ప్రతిభ దేవుడు ఇస్తాడు, వినయంగా ఉండు. కీర్తి మనుషులు ఇస్తారు, జాగ్రత్తగా ఉండు, నిలబెట్టుకో. ఈ రెండు తెలిసి నడిచేవాడే బన్నీ.
ఈ రోజున వాడిని చూస్తున్నా, వాడి విజయం చూస్తున్నా ఎంతో గర్వంగా ఉంటుంది. మేమందరం కూడా గర్వపడేలాగా తను కష్టపడుతున్నాడు.
బన్నీ డెడికేషన్ గురించి, బన్నీ పర్ఫార్మెన్స్ గురించి ఫస్ట్ ముందడుగేసి ఎంటర్టైన్ చేసే వ్యక్తి it was Bunny.
నేను ప్రాబ్లీ నేను ఫస్ట్ టైం ఇలాంటి రోల్ చేస్తున్నప్పుడు నేను ఇంకా ఎవరితోనూ ఇంత కంఫర్టబుల్ గా ఫీల్ అవుతానని నేను అనుకోను. తను ఎంత పెద్ద స్టారో అంతే హంబుల్ గా ఉంటాడు.
ఆర్య సినిమా నాకు చాలా ఇష్టమైన సినిమా. తన ఎదుగుదల కానీ ఇవన్నీ కానీ చాలా ఆనందం కలిగించాయి.
I think Bunny is somebody who gives me great advice all the time.
One word about Allu Arjun's dance.
Oh my God, energetic, strong, inspiring.
Oh, I like Allu Arjun very much. Wow, yeah, he's my favorite.
Allu, I love you. I'm going to come down one hundred percent one day and spend time with you. He's uh, too sweet, he's too wonderful, and he's extremely talented.
Bunny ఎంత ఇష్టం అంటే మా అబ్బాయి బన్నీలా అయితే బాగుండాలి అనుకుంటున్నాను నేను. I love you Bunny.
అతనిలో ఎంత పరిణితి కనిపించింది. మానిటర్ చూసేటప్పుడు మేమేమి ఎక్సైట్ అయ్యాము, మేమేమి అనుభూతికి లోనయ్యాము, అదే అనుభూతి మీరందరూ చెబుతూ ఉంటే అంతకంటే రెండు మూడు రెట్లు ఎక్కువే ఆనందించాము మేము.
అద్భుతమైన పెర్ఫార్మెన్స్ మీకు అందించబోతున్నాం. ప్రతి క్యారెక్టర్ యూనిక్, ప్రతి cinema unique, dressing unique. I felt like he's not stylish anymore, he's icon star.
ఏం పాపా, నచ్చినానా నీకు? ఆ? పుష్ప, పుష్పరాజ్ ఎవతెగ్గేదలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.